రష్యా, ఉత్తర కొరియాపై ఎలాంటి సుంకాలు విధించని ట్రంప్. అమెరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉత్తర కొ- ఆ, ప్రతీకార సుంకాల నుంచి రష్యా, ఉత్తర కొరియా, బెలారస్, క్యూబా దేశాలపై ఆ, ఎలాంటి సుంకాలు ఆ, విధించలేదు. అయితే ఎందుకు విధించాలని ఒకసారి విషయాల్లో వివరాల్లోకి వెళ్తే, అన్ని దేశాల వారు తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో అమ్ముకోవచ్చని, అయితే కనీసం పది శాతం సుంకాలు అమెరికా అమెరికాకు చెల్లించాల్సి ఉంటుందని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలో పలు దేశాలకు ఆ, ఆయన టారిఫ్ నుంచి మినహాయింపు కల్పించారు. అందులో రష్యా, ఉత్తర కొరియా, బెలారస్, క్యూబా వంటి దేశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే ఏ దేశాలపై సాంక్షన్స్ అంటే రిస్ట్రిక్షన్స్ ఉన్న నేపథ్యంలో, ఆ, అంటే I mean ఆ దేశాలపై ఆం పలు ఆంక్షలు ఉన్న నేపథ్యంలో ఈ సుంకాలు ఆ దేశాలకు వర్తించవని వైట్ హౌస్ ఆ, పేర్కొంది. అంటే వాళ్ళు అమెరికాతో ఎలాంటి వాణిజ్య ఒప్పందం లేకపోయేసరికి వారికి ఈ సుంకాలు అప్లికేబుల్ కాదనేసి ట్రంప్ కార్యవర్గం వెల్లడించింది. ఆయా దేశాలతోని వ్యక్తిగతంగా వైరం ఉన్న నేపథ్యంలోనే, ఆ, ఆ, యుద్ధ వాతావరణం ప- ప్రస ఉన్న నేపథ్యంలోనే వా దేశాలపై అమెరికా ఆంక్షలు విధించింది. ఆ, అలాంటప్పుడు అమెరికాకు అలా ఆ దేశాల నుంచి ఎలాంటి వస్తువులను వాణిజ్యం చేసే అవకాశం లేనందున వాటిని దేశాల లిస్టులో చేర్చలేదు. మ్, ఇందులో నాలుగు దేశాలు ఉన్నాయి ప్రముఖంగా. రష్యా రష్యా ఆ, రష్యా ఒక అగ్రదేశం. రష్యా, అమెరికా ఎప్పటి నుంచో కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది. అయితే ట్రంప్ రాకతో కొంచెం వాతావరణం చల్లబడినట్టు, ఉక్రెయిన్తో యుద్ధాన్ని ట్రంప్ మధ్యవర్త ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ట్రంప్ మధ్యవర్తిత్వంతో ఆ, యుద్ధాన్ని ముగిస్తానని పలు వేదికల్లో వెల్లడించారు. అయితే అది ఆ, రష్యాపై సాంక్షన్స్ అనేది అమెరికా గత కొన్ని సంవత్సరాలుగా విధిస్తూనే ఉన్నది. అయితే ఎప్పుడు రష్యా అమెరికాకు రష్యా మిత్రదేశంగా ర- అమెరికా ఎప్పుడు చూడలేదు. సో దా అమెరికా రష్యా యొక్క ప్రోడక్ట్స్ కూడా అమెరికా మార్కెట్లోకి ఆ, వాణిజ్యం చేసే ఆ- అవకాశం లేకపోయింది. దీంతో అమెరికా రష్యాపై ఎలాంటి సుంకాలు విధించలేదు. అలాగే ఆ, ఉత్తర కొరియా ఉత్తర కొరియా కిమ్ జోంగ్, అమెరికా ఉత్తర కొరియా బద్ధ శత్రువులు. అది ఉత్తర కొరియా చిన్న దేశమైన అణు అణు సంపద కలిగిన దేశం. అందుకు అమెరికా భయపడుతూనే ఉంటుంది ఉత్తర కొరియాకు. ఉత్తర కొరియా నెలకు రెండు సార్లు మూడు సార్లు క్షిపణి ప్రయోగాలు చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు అమెరికాను శాసించే స్థాయికి ఉత్తర కొరియా ఎదిగింది. అమెరికా యొక్క మాటలను కానీ అమెరికాతోని సంబంధాలు మాకు అవసరం లేదని ఉత్తర కొరియా అధ్యక్షుడు డైరెక్ట్గానే ఆ, పేర్కొనడం జరిగింది. ఆయన ఎన్ని ఆంక్షలు విధించినా కానీ ఉత్తర కొరియా అణు ఉత్పాదన అణు పరీక్షలో మాత్రం ఆపడం లేదు. అయితే దీనిపై ట్రంప్ అంటే అమెరికా ఇదివరకు ప్రెసిడెంట్ ఉన్న జో బైడెన్ కానీ ప్రస్తుతం ట్రంప్ కానీ దీనిపై ఉత్తర కొరియాపై ఆంక్షలు విధించారు. ఆంక్షలు వి- ఆంక్షలు ఉన్న దేశం అమెరికా మార్కెట్లోని ఎలాంటి వ్యాపారం వాణిజ్యం చేయడానికి వీల్లేదు కాబట్టి ఆ దేశంను కూడా ఆ, లిస్ట్లో చేర్చలేదు. ఆ దేశంపై కూడా సుంకాలు విధించలేదు. ఇకపోతే బెలారస్ అండ్ క్యూబా క్యూబా కూడా అది డ్రగ్ అడిక్ట్ కంట్రీ కాబట్టి ఆ దేశం పైన కూడా సివియర్గా ఆంక్షలు ఉన్న నేపథ్యంలో ఈ రెండు దేశాల పైన కూడా ఆ, సో ఆ రెండు దేశాల యొక్క వస్తువులను అమెరికా మార్కెట్లోకి అనుమతి లేదు కాబట్టి వాటిపైన సుంకాలను విధించలేదనేసి ట్రంప్ కార్యవర్గం వెల్లడించింది.